హలో అండి, welcome back to my channel. This is Sravani. ఈ వీడియోలో నేను మనకి రోజువారీ తీసుకునే పాల నుండి నెయ్యి ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. మనం బయట కల్తీ నెయ్యి వేలకు వేలు పోసి కొనే కన్నా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు చూసేద్దాం. మీకు పాల దగ్గర నుంచి నెయ్యి వచ్చేంత వరకు స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. సేమ్ ప్రాసెస్ అనేది మీరు కూడా ఫాలో అవ్వండి. నెయ్యి కూడా పూస పూసగా చాలా బాగుంటుందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకు ఈజీగా అర్థమైపోతుంది. నెయ్యి చేయడం ఇంత ఈజీయా అని మీరు ఆశ్చర్యపోతారు. ముందుగా ఒక చిన్న మాట అండి, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన కంటెంట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? నేనైతే ఇక్కడ 1 లీటర్ పాలు అనేది తీసుకున్నానండి. పాలు కూడా వచ్చేసేసి గేదె పాలండి. ఇవి ఇంటి దగ్గరలో తెలిసిన వాళ్ళు పోస్తారనమాట, వాళ్ళ దగ్గరే తీసుకుంటాము. ముందుగా మనం పాలు కాచేటప్పుడు ఏంటంటే వెడల్పాటి గిన్నెలో అనేది పాలు తీసుకోవాలి. మళ్ళీ సిమ్లో మంట అనేది పెట్టుకోవాలన్నమాట. అలా సిమ్లో పెట్టుకొని పాలు అనేది కాచుకుంటేనే బాగా మరుగుతాయండి. అప్పుడు పెరుగు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఆల్సో పాల మీద మీగడ కూడా బాగా కడుతుందన్నమాట. ఒక పొంగు వచ్చాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పాలు అనేది చల్లారబెట్టుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ అనేది తీసుకొని ఆ వాటర్ లో మనం ఇప్పుడు వేడి పాలు అనేది చల్లారబెట్టుకోవాలన్నమాట. పాలు అనేది గోరువెచ్చగా ఉన్నాక ఇప్పుడు మనం ఒక డబ్బా తీసేసుకొని ఆ డబ్బాలోకి ఈ పాలు అనేది పోసేసుకొని పెరుగు అనేది తోడేసేసుకోవాలన్నమాట. ఇలా పాలల్లో తోడు అనేది వేసుకున్న తర్వాత పాలు ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఈ డబ్బా అనేది క్లోజ్ చేసేసి ఒక 6 అవర్స్ మనం కదిలించకుండా పక్కన అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఒక 6 అవర్స్ తర్వాత చూస్తే మనకు పెరుగు అనేది బాగా తోడుకుంటుంది. చూడండి ఎంత గడ్డలాగా ఉందో పెరుగు అనేది. అచ్చం స్వీట్ షాప్స్ లో ఎలాగైతే దొరుకుతుందో అంత గడ్డ పెరుగులాగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీగడతో పాటు మనం పెరుగు అనేది తోడేసేసుకున్నాం కదా, చూడండి ఎంత మీగడ అనేది వస్తుందో. ఒక 1 లీటర్ పాలకే ఎంత మీగడ వచ్చిందో మీరే చూడండి. ఇలా నేనైతే ఒక వారం రోజులకి ఇలా మీగడ తీసుకొని సపరేట్ గా పెట్టుకుంటాను. వారం రోజుల తర్వాత ఆ మీగడని వెన్నలాగా చేసేసుకుంటాను అనమాట. కొంతమంది ఏంటంటే పాలు కాచాక పాల మీద అట్టును తీసి స్టోర్ చేసి మళ్ళీ ఆ అట్టుని ఒక వారం రోజుల తర్వాత వేడి చేసి దాంట్లో తోడేసి అలా కూడా వెన్నను చేసుకుంటారనమాట. చూడండి పెరుగు కూడా ఎంత గడ్డలాగా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా తీయగా ఉంటుంది ఈ పెరుగు అనేది. వారం రోజులు అలా మీగడ అనేది తీసి పక్కన పెడతాను కదా, అది ఫ్రీజర్లో స్టోర్ చేస్తానండి. చూడండి మనకి వారం రోజులకి ఎంత మీగడ అనేది వచ్చిందో.
చల్ల కవ్వంతో కూడా మనం వెన్నపూస అనేది చిలకచ్చండి. బట్ నేను ఇక్కడ ఈజీ ప్రాసెస్ అని చెప్పాను కాబట్టి మిక్సీ జార్ అనేది యూస్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ మిక్సీ జార్లోకి ఈ మీగడ అనేది తీసేసుకొని వేసేసి దాంట్లో మనం చల్లటి వాటర్ అనేది వేసి పట్టుకుంటే మనకి వెన్నపూస అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మనం మిక్సీని పల్స్ మోడ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఆన్ అండ్ ఆఫ్లో చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ వెన్నపూస అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వెన్నపూసని మందపాటి పాత్రలో అయితే తీసేసుకోవాలి. మీరే చూడండి ఇక్కడ 1 వీక్కి ఎంత వెన్నపూస అనేది వచ్చిందో. ఇప్పుడు ఈ వెన్నపూసని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 2 టైమ్స్ అయినా చల్లటి నీళ్ళతో కడుక్కోవాలన్నమాట. అప్పుడే మనకి నెయ్యి అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. బయట మనం మార్కెట్లో వేలకు వేలు పెట్టి నెయ్యి అనేది తీసుకుంటాము. బట్ ఇంట్లోనే మనం ఇక్కడ పాలు తీసుకొని ఇలా నెయ్యి చేసుకుంటే చాలా బెనిఫిట్స్ అండి. పాలనైతే మనం రోజువారీగా యూజ్ చేసుకోవచ్చండి. మనం నెయ్యి అనేది పెరుగు మీద మీగడతో చేస్తున్నాం కాబట్టి పెరుగు కూడా మనం రోజువారీగా యూజ్ చేసుకోవచ్చు. And at the same time మనకు వెన్నపూస చేసే ప్రాసెస్లో మనకి వచ్చే మజ్జిగతో కూడా చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. ఈ వచ్చిన మజ్జిగని మనం చెట్లకు కూడా యూజ్ చేస్తే చాలా బాగా పెరుగుతాయండి మొక్కలు అనేవి. 1:4 క్వాంటిటీలో మనం ఈ మజ్జిగ అనేది తీసేసుకొని వాటర్లో కలుపుకొని దీన్ని చెట్లకు పోస్తే చెట్లు బాగా పెరుగుతాయండి. ఎలాగో 1 వీక్ మీగడతోనే చేస్తున్నాం కాబట్టి ఈ మజ్జిగతో మనము డిఫరెంట్ రెసిపీస్ కూడా చేసుకోవచ్చండి. ఈ మజ్జిగలో ఒక గ్లాస్ ఆఫ్ రైస్ అండ్ ఒక టేబుల్ స్పూన్ మెంతులేసి నానబెట్టి ఒక 6 గంటల తర్వాత మిక్సీ పట్టేసేసుకొని వాటితో చల్లరొట్టెల్లాగా కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. అది నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మనం నెక్స్ట్ తీసుకున్న వెన్నపూసని ఇలా స్టవ్ మీద పెట్టుకొని చిన్న మంట మీద వెన్నను అనేది కరిగించుకోవాలన్నమాట. ఇలా సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే అడుగనేది మాడకుండా బాగా వస్తుందన్నమాట. ఇలా ఈ ప్రాసెస్ చేసేటప్పుడు గంటతో మనం ఊరికే కలుపుతూనే ఉండాలన్నమాట. అలాగైతేనే మనకు మాడకుండా బాగా వస్తుంది. చూసారా ఇప్పుడు మనకు కలర్ అనేది ఎలా చేంజ్ అవుతుందో. ఎప్పుడూ మనం కలుపుతూనే ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఎడ్జెస్ కూడా మాడకుండా ఉంటుందన్నమాట. చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలన్నమాట. ఎంత సింపుల్గా నెయ్యి అనేది రెడీ అయిందో చూసారు కదా. ఇప్పుడు నెయ్యి అనేది చల్లారినాక మనం ఒక స్టీల్ డబ్బాలోకి కానీ గాజు పాత్రలోకి కానీ స్టోర్ చేసుకోవాలన్నమాట. ఈ నెయ్యిని ఎప్పుడు కానీ వడకట్టుకొని స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇది మనకి ఒక 10 to 15 days వరకు ఈ నెయ్యి అనేది యూజ్ అవుతుందండి. ఒక గంట సేపు కష్టపడితే మనకు నెయ్యి అనేది చాలా ఈజీగా తయారవుతుందండి. అది కూడా మన చేత్తోనే మనం చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా సాటిస్ఫాక్షన్ అనేది బాగా ఉంటుందండి. నెయ్యి కూడా పూస పూసగా చాలా టేస్టీగా ఉంటుంది.
ఖర్చు కూడా మనకి అంతైతే అవ్వదండి. బయట మనం మార్కెట్లో ఆర్గానిక్ నెయ్యిని చాలా వేలకు వేలు వేసి కొనేస్తూ ఉంటాం కదా, ఆ డబ్బులతోనే మనము నెలకి సరిపడా నెయ్యితో పాటు మనం పాలు, పెరుగు కూడా వచ్చేస్తాయండి. మీకు కనుక నా వీడియో అనేది నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Have a good day.